శాఖ ఆధ్వర్యంలో ఉచిత సహాయ ఉపకరణాలు
సభకు నమస్కారం అండి. ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా నమస్కారము, పెద్దలందరికీ నమస్కారం. చాలా పుణ్యం చేసుకున్నారని అనుకోవచ్చు, ఎందుకంటే అలీం కోసం తర్వాత నన్ను కూడా ఆహ్వానించినందుకు నేను కూడా ఎంతో ఖర్చు పెట్టి వీళ్ళు చేస్తున్నారు. తర్వాత ఇక్కడ ఎవరు కూడా ఎంతమంది ఉన్నారు అన్నది ఇక్కడ చూస్తే తెలుస్తా ఉంది. ప్రత్యేకంగా మీకోసం ఉద్దేశం, ఎందుకంటే ఎక్కువ మాట్లాడలేనండి సార్ గారికి.
ఇంకా కొంతమంది మార్నింగ్ ఇక్కడికి నేను వచ్చినప్పుడు జరుగుతాయి వికలాంగ సంక్షేమ.
ఎంఆర్ఓ ప్రొద్దుటూరు ఎంతగానో ఉపయోగపడే వినికిడి యంత్రాన్ని ఆలింకో ప్రతినిధి స్పెషలిస్ట్ ఆర్థికంగా గట్టిగా చప్పట్లు కొట్టండి. ముఖ్య అతిథుల వారు ఆయనతో సంభాషించి వినికిడి యంత్రం పెట్టిన తర్వాత ఎంత బాగా వినపడుతుందో ఆయనతో సంభాషిస్తున్నారు. నిజంగా చాలా సంతోషం. వారి ముఖంలో మీరంతా చూడలేకపోతున్నారు కానీ వారు మోపూరి ఓబులేసు అందుకున్నారు. వారికి ఈ సందర్భంగా అభినందన. ముఖంలో ఎంత ఆనందాన్ని చూడొచ్చో మనము. వాళ్ళ నానమ్మ గారు తనకి మోటారు Tricycle అండ్ Tricycle గట్టిగా చప్పట్లు కొట్టండి. మీరు రోడ్ల మీదకి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని.
Assistance for disabled people. So ఈ ప్రోగ్రామ్ కింద మన జమ్మలమడుగు డివిజన్ ఒక ఆస్పిరేషనల్ బ్లాక్గా గుర్తించడం జరిగింది. సో ఈ ఆస్పిరేషనల్ బ్లాక్ కింద జమ్మలమడుగు డివిజన్లో జిల్లా యంత్రాంగం యొక్క సహాయంతో డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు క్యాంప్స్ అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ క్యాంప్స్ వేరియస్ ప్లేసెస్లో జరగ జరిగాయి. ఈ క్యాంప్స్లోనే కొంతమంది లబ్ధిదారులను గుర్తించడం జరిగింది. ఇలా జమ్మలమడుగు డివిజన్కి సంబంధించి టోటల్గా జమ్మలమడుగు కాన్స్టిట్యుయెన్సీ అండ్ ప్రొద్దుటూరు కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి వెయ్యి రెండు వందల ముప్పై ఐదు లబ్ధిదారులను గుర్తించడం జరిగింది. వాళ్ళకి సహాయ ఉపకారాలు ఇచ్చే ఇటువంటి కార్యక్రమాన్ని జమ్మలమడుగు బ్లాక్లో చేపట్టడం ఎంతో ఆనందంగా ఉంది. ఈ పథకం ద్వారా మనం సహాయ పరికరాలే కాకుండా మీకు ఈ ఉపకరాల ద్వారా అంటే ఒక ఆత్మస్థైర్యం అనేది మీకు కల్పించడం, ఇది one of the major aim of the government. ఈరోజు November twenty sixth we are celebrating as National Constitution Day. అంటే ఈరోజు మనం we have adopted our Indian Constitution. అలాంటి కాన్స్టిట్యూషన్లో one of the major goal ఏంటంటే ఈక్వాలిటీ.
ఈక్వాలిటీ, సామాజిక న్యాయం, అలాగే అందరికీ డిగ్నిఫైడ్ అండ్ ఈక్వల్ ఆపర్చునిటీస్ అనేవి ప్రొవైడ్ చేయాలన్నది ఒక ముఖ్య అంశం మన కాన్స్టిట్యూషన్లో. అలాంటి ఈ రోజున మనం ఈ కార్యక్రమం ప్రొద్దుటూరు కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇది జరుపుకోవడం అనేది ఎంతో ఆనందంగా ఉంది. సో మీ అందరికీ ఈ కాన్స్టిట్యూషనల్ వాల్యూస్ని అప్లో మనకు అప్హోల్డ్ చేస్తూ we are celebrating a program which is giving equality, అంటే మీ అందరికీ ఈ సమానత్వాన్ని కల్పించేందుకు ఈ సహాయ ఉపకరణాలు మీకు ఎంతో తోడ్పడతాయి. సో ఈ ఉపకరణాన్ని మీరు ఉపయోగించుకుంటూ మీరు మీలోని ఆత్మస్థైర్యాన్ని పెంచుకుంటూ మీ అందరూ ఈ దేశానికి అందరితో సమానమే అని చెప్పడమే ఈ యొక్క ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో లబ్ధిదారులను చూసి ఎంతో ఆనందంగా ఉంది. సో మీరందరూ కూడా ఇక్కడికి విచ్చేసి మీకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎక్విప్మెంట్స్ అనేవి ఇక్కడ almost six hundred and fifty beneficiaries ఇక్కడ అసెంబ్లీ అయి ఉన్నారు సార్. ఈ ఆరు వందల యాభై మంది లబ్ధిదారులకి కూడా మనకు ముప్పై ఏడు types of different assistive devices అనేవి మనం ఇక్కడ ఇస్తున్నాము. సో ఆ డివైజెస్లో మేజర్ డివైజెస్ వచ్చి మనకి మోటార్ సైకిల్స్, ట్రైసైకిల్స్, క్రచెస్, అలాగే braille kits and hearing aids, ఇవన్నీ కూడా డిఫరెంట్ క్యాంప్స్ ద్వారా ఐడెంటిఫై చేసిన లబ్ధిదారులందరికీ కూడా ఈరోజు అలిమ్కో సంస్థ ద్వారా ఆర్టిఫిషియల్ లింబ్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ వాళ్ళు ఉచితంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఈ ఈ సహాయ ఉపకరణాలన్నింటినీ కూడా మనం పంపిణీ చేయడం జరుగుతుంది సార్.
పుట్టుకతో దేవుడు కొంతమంది మా అందరికీ అన్ని రకాల పనులు చేసుకునే దానికి ఇచ్చినాడు. మీకు దేవుడు కొంత వికలాంగత్వం ద్వారా ఇబ్బందులు పడే పరిస్థితి ఇచ్చినాడు. కానీ వికలాంగులు అనే వాళ్ళు కూడా చాలా మంది నిపుణత కలిగి అన్ని రకాల కాళ్ళతోనూ చేతులు లేకపోయినా రాసే పరిస్థితులు ఉంటున్నారు. కాబట్టి దేవుడు మీకు కొద్దిగా చిన్న చూపు చూసినాడు అనేది ఆలోచన లేకుండా భవిష్యత్తులో మనము ఉన్నత స్థాయికి చేరుకోవాలా, అన్ని రకాల బాగుండాలనే మనం అందరం ఆలోచనతో మంచి మనసుతో నిరంతరం దేవుని ప్రార్థించండి. ఏ కులాలు మతాల వాళ్ళైనా వారి వారి దేవుణ్ణి ప్రార్థన చేసుకొని, స్వామి నాకు ఈ జన్మ ఇచ్చినావు, మరో మళ్ళీ జన్మ అంటుంటే నాకు మంచి వికలాంగత్వం లేని అన్ని రకాల దృఢమైన శారీరక మనిషిగా నాకు పుట్టించాలని కోరుకోండి. కాబట్టి ఈ ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం రెండు రెండు ప్రభుత్వాలు కూడా ఎక్కడ కూడా పేదతనం అనేది లేకుండా ఉండాలా, అన్ని భారతదేశంలో అందరూ సమానంగా ఉండాలనే ఒక మంచి ఆలోచనతో ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల కోసం అనేది ఎన్నో రకాల ప్రణాళికలు రూపొందించి ముందుకు తీసుకుపోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వాలు, ప్రభుత్వం అంటే ఎక్కడనేది మీకు అందరికీ తెలియదు. ప్రభుత్వం ప్రజలచే ఎన్నుకోబడిన ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు, ఎంపీలే దేశాన్ని పరిపాలిస్తున్నారు. కాబట్టి మీ నిర్ణయం చాలా కీలకమైన ఎన్నికల్లో. కాబట్టి మీరు ఎందుకో ఈ మధ్య కొంత ఏదో డబ్బులు తీసి ఎవడన్నా కానీ ఓట్లు వేస్తామనే పరిస్థితులకి పోయినా తప్పక మీ భవిష్యత్తును ఐదు సంవత్సరాల మీ భవిష్యత్తును ఓటనే రూపకంగా మీ ప్రతినిధి ఎన్నుకొని ఆ ప్రతినిధి మీకు అందరికీ సేవ చేయాలనే దానికోసం ప్రభుత్వాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వాలకు డబ్బు ఎక్కడి నుంచో రాదు. చాలా మంది ఎక్కడో ముద్రిస్తున్నారు ఇస్తున్నారు అని అనుకుంటుంటారు, అది కరెక్ట్ కాదు. మనము కొనే ప్రతి వస్తువు మీద ప్రభుత్వానికి ట్యాక్స్ పోతుంది. బియ్యం కొను, కందిబేడలు కొను, బట్టలు కొను, బంగారు కొను, ఏ ఇనుము కొను, సిమెంట్ కొను, ప్రతి ఒక్క దాని మీద కూడా ట్యాక్స్ వస్తుంది. ఆ ట్యాక్స్ల వల్ల వచ్చే డబ్బుతోనే ప్రభుత్వం నడుస్తుంటారు. ప్రభుత్వంలో ఎవరైనా కూడా ఒక పది లక్షల రూపాయలు ఒక మంత్రి కానీ, ఎమ్మెల్యే కానీ, ఒక అధికారి కానీ సంపాదించినారంటే అది మీ డబ్బు, ప్రజల డబ్బు అది. కాబట్టి మీరు వికలా వికలాంగులను ఈరోజు భారతదేశ రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఈ వికలాంగులకు మరి వస్తువులు మీకు పంపిణీ చేయడం జరుగుతుందండి. కాబట్టి మీరు అందరూ కూడా భవిష్యత్తులో మంచి ఆలోచనతో చేతనైనంత వరకు ప్రజలకు సాయం చేయాలనేది అనుకుని మంచి మనసుతో నిరంతరం దేవుని ప్రార్థించండి. ఆ దేవుని ప్రార్థిస్తే భవిష్యత్తు రకరకాల మతాలు కులాలు ఉంటుంటాయి కాబట్టి ఎవరైనా కూడా ప్రపంచానికంతా ఒకటే దేవుడు. కాబట్టి మీరందరూ కూడా మంచి మనసుతో దేవుని ప్రార్థించి ప్రభుత్వం ఇచ్చే ఈ చిన్న చిన్న ఉపకరణాల ద్వారా మీరందరూ ఆర్థికంగా బలోపేతం కావాలని మీరందరికీ కూడా సూచన ఏమిటంటే, పిల్లలకు ఆస్తులు సంపాదించి ఇచ్చిపోవాలనుకోవడం అనేది కరెక్ట్ కాదు. పిల్లలకు మంచి విద్యను అందించాలి. వాళ్ళు మంచి విద్యార్థులుగా పెద్దలుగా మనం దేశానికి ఈ భావి పౌర పౌరులుగా వాళ్ళు పెరిగితే వాళ్ళే దేశాన్ని నడిపించగలిగే శక్తి వాళ్ళే. బాగా చదివిస్తే వాళ్ళే పది మందిని పోషించగలుగుతారు. వారికి డబ్బులు సంపాదించి ఇచ్చి ఆస్తులు ఇవ్వాలా, భూములు ఇవ్వాలా, ఇల్లు ఇవ్వాలనేది కరెక్ట్ కాదు. పిల్లల్ని బాగా చదివించి మంచి ఉన్నత స్థాయికి తీసుకొని పోయే ప్రయత్నం ప్రతి తల్లి తండ్రి చేయాల్సిందిగా కోరుకుంటూ.